Good morning everyone. Universal lifestyle drugless treatment centre. ఒక మనిషి ఎప్పుడైతే అనారోగ్యం బారిన పడి ఒక వైద్యుడి దగ్గరికి, అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళితే, మానసికంగా శారీరకంగా ఎప్పుడైతే బాగు చేయగలుగుతారో వారే సరైన వైద్యుడు. అలాంటి సిద్ధాంతాన్నే నమ్మి మేము పనిచేస్తూ ఉంటాం universal lifestyle drugless treatment centre వాళ్ళం. మా యొక్క మోటో కూడా అలానే ఉంటుంది. మా దగ్గరికి పేషెంటు ఫస్ట్ కన్సల్ట్ అయ్యేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి చాలా డీటెయిల్స్ తీసుకుంటాం. లైఫ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, లైఫ్ స్టార్ట్ చేయడం అంటే వాళ్ళ యొక్క జీవితం కోసం వాళ్ళు ఎప్పుడైతే పనిని స్టార్ట్ చేశారో, ఒక బాధ్యతను తీసుకున్నారో, అప్పటి నుంచి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి, నిద్ర ఎలా పోతున్నారు అనే విషయాలను ఫస్ట్ పరిగణలోకి తీసుకుంటాం. ఎందుకు అంటే ఇవి అనారోగ్యానికి గురై ఉంటారు కదా, మా దగ్గరికి వచ్చేటప్పటికి హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉంటారు కదా, అప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇంత ఆరోగ్యం పాడు చేసుకున్నారు అని అంటే బీజం అంటారు, పునాది అప్పుడే పడుతుంది. ఈ విషయాన్ని గమనించి వారిని కూడా అడిగినప్పుడు, పేషెంట్స్ని కూడా అడిగినప్పుడు వాళ్ళు మీరు చెప్పేది 100% కరెక్టు అని మాట అంటారు.
ఎందుకు అంటే ఏదో ఒక విధంగా జీవితంలో గొప్పగా ఎదగాలి అని ఆ ఆలోచన మీదే ఫోకస్ చేసి ఏదైనా పని చెయ్యాలి, ఏదైనా పని చెయ్యాలి, ఏదైనా పని చెయ్యాలి, ఆ పనిలో బాగా డబ్బులు సంపాదించాలి, సొసైటీలో బాగా బతకాలి, ఇలాంటి ఆలోచనతో వారు ఏం చేస్తారు అంటే సరైన పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోరు, మంచి ఫుడ్ తినరు, అలాగే నిద్ర సరిగ్గా పోరు. ఎంతసేపు మానసికంగా అదే ఆలోచన ఉంటుంది, మనసులో అదే ఆలోచన ఉంటుంది, ఎలాగోలా నేను గ్రో అప్ అవ్వాలి, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ అవ్వాలి. ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా శరీరం చాలా బలంగా ఉండాలి, చాలా ఆరోగ్యంగా ఉండాలి. ఏది ఒక మనిషి సాధించాలి అని అన్నా వారికి మెయిన్ సపోర్ట్ చేసేది వాళ్ళ శరీరమే. అందరూ చెప్తూ ఉంటారు, పుట్టంగానే జాతకం రాసేశారు, నీ జీవితం ఇలా ఉండాలి అని. ఇవన్నీ 100% తప్పు. భగవంతుడు భూమి మీద పుట్టించింది జ్ఞానం వైపు అడుగులు వేయండి అని కానీ, అంటే మాయను ఛేదించుకుని జ్ఞానాన్ని తెలుసుకుంటూ మీ జీవితాన్ని పరిపూర్ణం చేసుకోండి, అందుకోసం కావలసిన సకల సౌకర్యాలు, ఆహారం కానీ నీకేం కావాలో వాటిని పొందాలంటే నువ్వే పొందాలి అని చెప్పేసి ఒక విధి విధానాన్ని పెట్టారు. ఇవన్నీ వదిలేసి నేను పుట్టంగానే, నేను పుట్టకముందే నా జాతకం రాసేశారు అనడం ఎంతవరకు కరెక్టు? ఇలాంటి ఆలోచనలతో చాలామంది వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేసుకుంటున్నారు. ఎలా అంటే, ఒక పని మొదలుపెట్టినప్పుడు ఆ పని మీద శ్రద్ధ, ఒక బాధ్యత, ఆ పనిని ముందుకు తీసుకువెళ్ళడానికి గొప్ప ఆలోచనలు చేయడం, ఆ గొప్ప ఆలోచనలు రావాలంటే ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్గా ఉండాలి అనే మినిమం బుద్ధికి సంబంధించిన విషయాలను పక్కన పడేసేస్తున్నాం. కేవలం ఎంచుకున్న పనిని మాత్రమే తొందర తొందరగా అయిపోవాలి, తొందరగా సక్సెస్ వచ్చేయాలి, తొందరగా డెవలప్ అయిపోవాలి, ఆస్తులు ఏర్పరచుకోవాలి, డబ్బు వచ్చేయాలి, ఇలా తొందర తొందరగా జరిగిపోవాలని అనుకుంటున్నారు. కానీ ఈ పనులు బాగా జరిగి అనుకున్న దానికంటే మంచి ఫలితాలు ఇవ్వాలి, దానికోసం నేను ఎన్నో విషయాలు తెలుసుకోవాలి, ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి, మినిమం ఆ సబ్జెక్ట్ గురించి ఒక నాలెడ్జ్ని తెలుసుకోవాలి అనేదే ఎవ్వరికీ లేకుండా పోతుంది. అన్నీ తొందర తొందరగా జరిగిపోవాలి. తొందర తొందరగా తొందర తొందరగా అని అంటారు కానీ తొందర తొందరగా జరిగినవి ఎందుకు నిలబడతాయి చెప్పండి? జీవితంలో ఏవి నిలబడవు, ఎలా వచ్చాయో అలా పోతాయి. ఇవన్నీ ఎవరు చేసిన మిస్టేక్స్ అని అంటే ఎవరికి వారే చేసుకున్న మిస్టేక్స్. కానీ భగవంతుడు ఎప్పుడు ఎవరిని తక్కువగా బతకండి అని కానీ, అనారోగ్యంగా బతకండి అని కానీ, అదృష్టవంతులు కాదు అని కానీ ఎప్పుడూ శాపనార్థాలు పెట్టలేదు. ఇలా నీచంగా జీవించండి అని కూడా చెప్పలేదు. మనిషిగా పుట్టిన ప్రతి మనిషికి సకల సౌకర్యాలు ఇక్కడ భూమి మీద ఏర్పరిచారు. మనమే అనవసరమైన ఆలోచనలతో, భయాలతో, ఆందోళనలతో, ఈ మధ్యకాలంలో ఒక పోకడ బాగా ఉంటుంది సోషల్ మీడియాలో, నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ అంటే ఆకాశంలో ఊడి పడుతుంది కాదు, పక్కన వాళ్ళు వచ్చి దిష్టి పెట్టింది కాదు. మీలో ఎప్పుడైతే భయానికి సంబంధించిన ఆలోచన ఉందో అది కార్యరూపం దాల్చి, అంటే మీ జీవితంలోకి ఎంటర్ అయ్యి మీరు ఎదగకుండా చేస్తుంది. అది కూడా మీ ఆలోచనే. నెగిటివ్ ఎనర్జీ అంటే ఉప్పు పెడితే పోవడం, వేరే వాళ్ళు దిష్టి పెడితే మీకు ఏదో జరగడం కాదు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే చాలా విషయం అర్థమవుతుంది. మేము UNIVERSAL LIFESTYLE వాళ్ళం ఒక పేషెంట్కి ఫస్ట్ మానసికంగా బలంగా ఉండాలి మీరు, అలాగే ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు పనులు ఎప్పుడైతే చేయగలిగారో జీవితం చాలా ఆనందంగా ఉంటుందని ఫస్ట్ చెప్పే మాట. మనము ఈ అర్ధరాత్రుల పూట తినడం, లేటుగా నిద్రపోవడం, గమనించకుండా నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉండటం వల్ల జీవితంలో ఏడవడం, ప్రతి విషయానికి బాధపడడం, చిన్న చిన్న విషయాలకి ఓవర్గా రెస్పాండ్ అయ్యి ప్రతి చిన్న విషయానికి చచ్చిపోతూ ఉంటారు. లైఫ్ అంటే అంత ఈజీ. ఇలా మనిషిగా జన్మించడానికి ఎన్నో ప్రార్థనలు చేసాం, ప్రేయర్ చేస్తూ ఉన్నాం.
ఎంతో ప్రార్థన చేస్తే కానీ భూమి మీద మనిషి జన్మ తీసుకోలేదు. అలాంటి జీవితాన్ని ఆనందం చేసుకోవాలి కానీ ఆరోగ్యకరమైన విషయాలను పాటిస్తూ ప్రతి చిన్న విషయానికి భయపడుతూ, బాధపడుతూ, ఆందోళన పడుతూ, అనుకోగానే పని అవలేదని డీలా పడిపోయి, అంటే వీక్ అయిపోయి చచ్చిపోతామని, ఇంట్లోంచి వెళ్ళిపోతామని అలిగి అన్నం తినకపోవడం, ఎప్పుడూ ఏడుస్తూ కూర్చోవడం, ఏమీ జరగలేదని చెప్పేసి ఇంకా దీనంగా ఉండటం, ఎవరో వచ్చి ఏదో సహాయం చేస్తారని ఆశించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటున్నారు ఈ మధ్యకాలంలో. ఫస్ట్ ఒక విషయాన్ని మీరు బలంగా నమ్మాలి. మీ జీవితాన్ని మీరే ఉద్ధరించుకోవాలి, మిమ్మల్ని మీరే ఆరోగ్యంగా చేసుకోవాలి, మీకు ఏమి కావాలి అనే విషయాలు స్పష్టతగా ఉండాలి మీకు. ఇవన్నీ కావాలి అంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండాలి. మీ యొక్క డైలీ లైఫ్ ఇలా ఉండాలి. ఎర్లీ మార్నింగ్ 3:30 కల్లా లెగవాలి. ధ్యానం అనేది చెయ్యాలి. ధ్యానం అంటే చాలామంది అనుకుంటారు ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని ఆ మంత్రాన్ని 108 టైమ్స్ జపించేస్తే సరిపోతుంది అనుకుంటారు. ఇది 100% తప్పు. ధ్యానం అంటే మనసు ప్రతి మనిషికి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక కోటాలాగా సుమారు 35,000 నుంచి 60,000, 35,000 to 60,000 thoughts, ఆలోచనలు వస్తాయి. అవి నెగిటివ్గా వస్తున్నాయా పాజిటివ్గా వస్తున్నాయా అని అంటే, నెగిటివ్గా వచ్చినాయి అని అంటే మీలో ఉన్న వైటల్ ఎనర్జీ, ప్రాణశక్తి చాలా వీక్గా ఉందని మీరు గుర్తించాలి. పాజిటివ్గా వస్తున్నాయి అని అంటే మీరు ఆరోగ్యంగా ఉన్నారు, బలంగా ఉన్నారు అనే విషయాన్ని గుర్తించాలి. నెగిటివ్ ఆలోచనలు అంటే ఏదో ఒక విషయం గురించి ఎప్పుడూ బాధపడుతూ ఉండటం, భయపడుతూ ఉండటం, విసుగ్గా ఉండటం, చిరాకు పడుతూ ఉండటం, ఎవరు నాకు సహాయ సహకారాలు అందించట్లేదు, అప్పులైపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి నెగిటివ్ ఎనర్జీ అంటే. పాజిటివ్ నెగిటివ్ థాట్స్ అన్నా అవే. పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ థాట్స్ అంటే ఏది ఏమైనా నేను సాధించగలను, నేను చాలా గొప్పగా బతుకుతాను, ఆనందంగా ఉంటాను అని మనసులో అనిపించే ఆలోచనలు. ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి అని అంటే వాళ్ళు కొంచెం ఆరోగ్యకరమైన అలవాట్లు కలిగి ఉంటారు అని అర్థం. ఎప్పుడైతే 24 గంటల టైంలో ప్రతి 2 గంటలు శరీరంలో ఉన్న ఆర్గాన్స్, ఒక్కొక్క ఆర్గాను లీడ్ రోలు ప్లే చేస్తూ ఉంటుంది. ఇప్పుడు టైము 8:38 అయింది. ఈ టైము స్టమక్ టైం. ఈ టైంలో ఖచ్చితంగా మంచి ఫుడ్ తినాలి. ఆ మంచి ఫుడ్ అంటే ఇడ్లీ, దోశ, బన్నులు, బ్రెడ్లు ఇవి కాదు. ఒక 6 బాదం పప్పు, ఒక 4 డేట్స్, ఆల్మండ్, ఇవి రెండు కలిపి నోట్లో పెట్టుకున్నప్పుడు నమిలి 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 ఎలా అయిపోవాలి అంటే ఒక మెత్తని పిండిలాగా నోట్లోనే అవ్వాలి. 32 పళ్ళు ఉన్నది దేనికనుకుంటున్నారు? 32 సార్లు నోట్లో ఒక ఫుడ్డును పెట్టుకున్నప్పుడు నమలమని అర్థం. అంతేగాని పళ్ళతో ప్యాకెట్లు కొరకండి, ఏదో ఒకటి కట్ చేయండి అని కాదు. ఆ 32 సార్లు నమిలి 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 తింటే దానిలో ఉన్న మంచి న్యూట్రిషన్ వాల్యూ ఉన్నవి అన్నీ మైక్రో మినరల్స్, ఎనర్జీ అంతా శరీరానికి పట్టి బలమిస్తుంది, శక్తినిస్తుంది. స్టమక్కి ఈ టైంలో ఫుడ్ పెట్టడం వల్ల, అలా నమిలి నమిలి తినడం వల్ల మీ ఆలోచనల్లో బాధ ఉండదు, ఆందోళన ఉండదు. ఎంత సింపుల్ టెక్నిక్కో ఒక్కసారి మీరు ఆలోచించండి. మీకు బాధ కలగంగానే ఏం చేస్తారు అని అంటే 4 మోటివేషనల్ స్టోరీస్ కానీ, దగ్గరలో ఉన్న జ్యోతిష్యుడి దగ్గర కానీ, లేదా గుడి దగ్గరికి కానీ వెళ్ళి ఈ బాధను పోగొట్టు అని దండం పెడతారు.
అదేదో అక్కడికి ఇక్కడికి వెళ్ళి బతిమాలడం, అడగడం, ఇలా మొక్కులు మొక్కడం కంటే నమిలి నమిలి తింటే సరిపోతుంది కదా. చాలా ఈజీ టెక్నిక్ కదా. ఈ విషయం ఎన్నో పరిశోధనలు చేసిన తర్వాత మాకు అర్థమైంది. మన పెద్దవాళ్ళు దీని వెనకాల ఇంత అర్థం ఉంది అని చెప్పకుండానే నమిలి నమిలి తినండి అని చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారు. కానీ మనం పట్టించుకోం. మనం ఫోనులు చూస్తూ, వీడియోలు చూస్తూ ఏదో ఒక ఫుడ్డు నోట్లో పెట్టుకుని టకటక అని రెండుసార్లు నమిలి మింగేస్తాం. పొట్టలో మిక్సీ కానీ గ్రైండర్ కానీ లేదు ఆహారం అరిగించడానికి, మెత్తగా చేయడానికి. మీరే నమిలి నమిలి తినాలి. ఒక ట్రయల్ వేయండి, ఒక 4 రోజులు నమిలి నమిలి ఫుడ్ తినండి. ఆటోమేటిక్గా బాధను కలిగించే ఆందోళనని, యాంగ్జైటీని కలిగించే ఆలోచనలు మీ దగ్గరికి రావు. చాలా సింపుల్ టెక్నిక్. బాధను కలిగించే ఆలోచనలు, ఆందోళనను కలిగించే ఆలోచనలు రాకపోతే మీ ఆలోచనలు అప్పుడు ఎలా ఉంటాయి చెప్పండి? చాలా గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. లైఫ్ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇప్పుడున్న పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి అనే గొప్ప ఆలోచనలు వస్తే దానికి ఒక పరిష్కార మార్గం మీకే వస్తుంది, మీకే అందుతుంది భగవంతుడి ద్వారా. అలాంటి ఆలోచనలు వస్తాయి. అప్పుడు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. తెలియకుండా ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాము అని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆత్మ విశ్వాసం. ఎవరికి వాళ్ళే బిల్డ్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ సమస్య నుంచి బయటపడ్డారో చాలా రిలీఫ్గా ఉంటుంది. గొప్ప ఆలోచనలు సృష్టించే అద్భుతాలు చూడాలన్నా మీ యొక్క అలవాట్లు మార్చుకోవాలి.
ఇలా ఎప్పుడైతే నమిలి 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 తిన్నారో ఆహారాన్ని, నేను చెప్పిన టైమింగ్స్లో 7 AM to 9 AM మధ్యలో తిన్నారో, మీ యొక్క స్టమక్కు, స్ప్లీను, ప్యాంక్రియాసు చాలా బలంగా అవుతుంది. తిరిగి అనారోగ్యంగా ఉన్నది ఆరోగ్యంగా అవ్వడానికి ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అయినట్లే అని మీరు గుర్తించాలి. అలా తినడం వల్ల ఈ డయాబెటీసు, గ్యాస్ ప్రాబ్లమ్సు, ఇంకా చాలా స్టమక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. బ్లడ్ డెఫిషియన్సీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కొంచెం కొంచెం రికవర్ అవుతూ ఉంటారు. స్టమక్‌కి సంబంధించిన ప్రాబ్లమ్సే సుమారు 500+ ఉంటాయి. ఇంకా అంతకు మించే ఉన్నాయి. కొద్ది కొద్దిగా మీకు అర్థమవుతూ ఉంటుంది ప్రాక్టికల్గా. నా శరీరంలో ఏయో ఆరోగ్యకరమైన మార్పులు జరుగుతున్నాయి అని గుర్తిస్తారు. ఇంత అర్థం ఉంటుందండి. ఒక్క నమిలి నమిలి ఆహారాన్ని తినడం వల్ల చూడండి ఎంత గొప్ప చేంజెస్ ఉన్నాయో. ఆలోచనలే ఖచ్చితంగా జీవితాన్ని మారుస్తాయి. ఆ గొప్ప ఆలోచనలు రావడానికే 7 AM to 9 AM టైంలో నమిలి నమిలి తినాలి. ఆ తినేటప్పుడు దయచేసి ఎటువంటి ఎమోషన్తో తినమాకండి. బాధపడుతూ ఏడుస్తూ తినడం ఇది కరెక్ట్ కాదు. కరెక్ట్గా చెప్పాలి అని అంటే జీవితం బాగుండాలి అని మీరు డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. అంటే ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏదో మంత్రాలు, తంత్రాలు, తాయెత్తులు బాగు చెయ్యి అని చెప్పి మొక్కులు మొక్కడం, మెట్లు ఎక్కడం ఇట్లాంటివి ఏమీ చేయక్కర్లేదు. మీ ఇంట్లో ఉండి మీరే ఫస్ట్ ఇది మొట్టమొదటి అడుగు వేయండి. నమిలి నమిలి తినండి. రెండో రోజు కల్లా మీ లైఫ్ అనేది ఒక చిన్న ఆలోచనలోనే తేడా కనిపిస్తుంది. ఈరోజు ఏ ఆహారం తీసుకున్నా నమిలి నమిలి తినండి. డే ఆఫ్టర్ టుమారో, ఎల్లుండి కానీ నెక్స్ట్ డే కానీ మీరు అబ్జర్వ్ చేయండి ఆలోచనల్ని.
చాలా మార్పు కనపడుతుంది. మెయిన్గా పొట్ట ఉబ్బరం, ఏదో బరువుగా ఉన్నట్లు ఇలాంటి ఫీలింగ్ అనేది పోతుంది. బాడీ తేలిగ్గా ఉంటుంది. మానసికంగా చాలా స్ట్రాంగ్గా అవుతూ ఉంటారు. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ పాటిస్తే చాలు. ఇదే జీవితం ఆనందంగా గడపడానికి మొదటి మెట్టు అవుతుంది. తర్వాత మీ లైఫ్ మీరే పాటిస్తున్న కొద్దీ ఎలాంటి చేంజెస్ కనపడతాయో మీరే అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి మనిషి ఎర్లీ మార్నింగ్ 3:30కి లెగవాలి. ధ్యానం చెయ్యాలి అని చెప్పాను. ఆ ధ్యానం ఏంటంటే, ఈరోజు నా పనులు ఏమున్నాయి, ఆ పనులను నేను ఎలా తెలివిగా చేయాలి, అక్కడ జరిగే సంభాషణ నేను ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేయాలంటే మౌనంగా ఉండాలి, తొందరపడకూడదు, నాకు తెలుసు అని ఫీల్ అవ్వకూడదు అని మీ చుట్టూ ఉన్న వాళ్ళ సంభాషణ వినాలి. అలా మనసుని రెడీ చేసుకోవడం అన్నమాట. తొందరపాటుగా మాట్లాడకుండా, నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి, విషయాలను గమనించాలి. ఇట్లా మనసుకి గైడెన్స్ ఇచ్చి ఆ రోజు పనులను మొదలుపెట్టడం. ఎందుకు గైడెన్స్ ఇవ్వాలి అంటే తిరిగి మీకు వచ్చే రిజల్ట్ కూడా చాలా గొప్పగా ఉండాలి కాబట్టి. ఏ పని చేసినా ఆ పనిలో డబ్బుని చూడాలి, ఆనందాన్ని చూడాలి, మీ యొక్క సక్సెస్ని చూడాలి. కాబట్టి ఒక పని చాలా శ్రద్ధగా చేయాలి, బాధ్యతగా చేయాలి, తెలివిగా చేయాలి. ఇవి చేయాలంటే ఇవి పాటించాల్సింది. తర్వాత 7 AM to 9 AM ఖచ్చితంగా మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తినాలి. మంచినీళ్ళు మార్నింగ్ టైంలో ఎక్కువ తాగాలి. సాయంత్రం అవుతున్న కొద్దీ ఆఫ్టర్నూన్ దాటిన దగ్గర నుంచి తక్కువ తాగాలి. మినిమం 45 మినిట్స్ ఏదో ఒక ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ చేయాలి.
ఎర్లీగా డిన్నర్ కంప్లీట్ చేయాలి. మీ ఆహారంలో ప్రోటీను, ఫైబరు, కార్బ్స్ ప్రతిరోజు ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రూట్స్ తినాలి, నాన్ వెజ్ తినాలి, వెజ్ తినాలి, అన్ని రకాల ఫుడ్స్ తినాలి. నమిలి నమిలి తినాలి. మళ్ళీ నిద్రపోయే ముందు మనసుకి గైడెన్స్ ఇవ్వాలి. నా యొక్క పనులన్నీ చాలా సాఫీగా జరుగుతున్నాయి, అందుకు అందరూ సహాయ సహకారాలు అందించారు, thank you అని రేపు జరిగే పనులకు ముందే గైడెన్స్ ఇవ్వాలి మనసుకి. మార్నింగ్ లేసేసరికి ఆ పనులు మీకు సాఫీగా జరిగే విధంగా ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి శక్తి సహాయ సహకారాలు అందిస్తాయి. దానికి ముందే thank you చెప్పాలి. నిద్రపోయే ముందు మొబైల్స్ అవి చూడకూడదు. చక్కగా నిద్రపోయేటప్పుడు ఇలా ఒక ధ్యానం చేసి స్లీప్లోకి వెళ్ళిపోవాలి, నిద్రపోవాలి మంచిగా. మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3:30కి లేవాలి. ఇలాంటి ఎప్పుడైతే అలవాట్లు కలిగి ఉంటారో వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. లైఫ్లో ఏది కావాలంటే దానిని చాలా తొందరగా పొందుతూ ఉంటారు. ఇలా ఎప్పుడైతే ఉన్నారో మీ ఆలోచనలు కూడా గొప్పగా ఉంటాయి. ఆ ఆలోచనలు సృష్టించే అద్భుతాలు కూడా చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఎందుకు universal lifestyle drugless treatment centre నుంచి ఇలాంటి సబ్జెక్టు వస్తుంది అని అంటే, ప్రతి మనిషి ఆరోగ్యం వేరు, మానసికమైన ఆలోచన వేరు, జీవితం వేరు, జాతకం వేరు, కర్మ సిద్ధాంతం వేరు అని అన్నిటినీ ఒక్కొక్క భాగం చేసేస్తున్నారు. అన్నీ కావాల్సింది మీకే అయినప్పుడు మీరే బాగుండాలి, మీరే మంచి అలవాట్లు కలిగి ఉండాలి. ఎక్కడి నుంచో ఏవీ రావు. కావాల్సింది మీకే, చేయాల్సింది మీరే, ఆచరించాల్సింది మీరే, మళ్ళీ వాటి యొక్క అద్భుతమైన వండర్ఫుల్ ఎక్సలెంట్ రిజల్ట్ను పొందేది మీరే. కాబట్టి ప్రతి మనిషికి అన్ని విషయాల పట్ల అవగాహన ఉండాలి. మెయిన్ కీ రోల్ ప్లే చేసేది ఆరోగ్యం. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే ఖచ్చితంగా కీ రోల్ ప్లే చేసేది ఆరోగ్యం మాత్రమే. ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా చాలా మంచి ఆలోచనలతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి అంటే మంచి ఆహారం తినాలి, మంచి అలవాట్లను కలిగి ఉండాలి.
ఈ విషయాలు అందరికీ తెలుసు, కానీ ఇవి పాటించడానికి సాకులు చెప్తూ ఉంటారు. ఇది పెద్ద జబ్బు ఒక రకంగా చెప్పాలి అంటే. ఫస్ట్ ఈ జబ్బుని నయం చేసుకోండి. నయం చేసుకోవాలనుకున్నా మీ అంతట మీరే మారాలి. ఆ మార్పును మీరే తెచ్చుకోవాలి. ఈ విషయం మీద దృష్టి సారించి పాటించడానికి ప్రయత్నించండి. నేను ఈరోజు లెగవలేను ఎర్లీ మార్నింగ్ 3:30కి, నేను ఆ పని చేయలేను, అలాంటి వాటిని పక్కన పెట్టి ప్రయత్నం చేయండి. సక్సెస్ అనేది ఎప్పుడు తోడు ఉంటుంది, భగవంతుడు కూడా తోడు ఉంటారు. Thank you అండి. ఎనీ హెల్త్ ప్రాబ్లం, సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరికే ఏకైక చోటు universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లంకైనా, back pains, headaches, liver cirrhosis, sciatica problems, అలా గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇలా అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి హెర్బ్స్ను ఉపయోగిస్తూ acupuncture, moxibustion, auricular, acupressure, TENS ఇలాంటి 14 రకాల వైద్య విధానాలను ఉపయోగిస్తూ, అలాగే వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి డైట్ ప్లాన్ ఇస్తూ, అంటే వాళ్ళకి ఏది కావాలి, ఏది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనేది చూసి అన్ని రకాలుగా వైద్యం చేయబడును. Contact number 7702588806. Universal lifestyle drugless treatment centre, Kondapur, Hyderabad. Thank you అండి.